తరుగు తక్కువ, నిజ శ్రావణంలో ఇంకా తక్కువ. మీ ఇంట బంగారం, వజ్రాలు, వెండి, వెల్లి విరియాలి.
ఈరోజు మనతో పాటు ప్రస్తుతం senior expert ayurvedic doctor doctor Chittibotla Madhusudana Sharma గారు ఉన్నారు. సో సార్తోని మాట్లాడి మనకి ఇప్పుడు చాలా మట్టుకు ఎన్నో రెమెడీస్ చెప్తూ ఉంటారు. ఈరోజు కొన్ని షుగర్ గురించి అలాగే ఇంకొన్ని టాపిక్స్ ఉన్నాయి, నేను వెళ్తూ ఇంటర్వ్యూలో వెళ్తూ వెళ్తూ మీకు చెప్తూ ఉంటాను. సో వాటి గురించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, అసలు ఎందుకు వస్తూ ఉంటాయి, సార్ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి సార్ ఎలా ట్రీట్ చేస్తారో ఏంటని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా.
So sir, first and foremost thing, welcome to our channel.
Thank you thank you.
So sir, ఇప్పుడు ఎక్కువ మట్టుకి మనము బ్యాక్ టు నేచర్ అనే కాన్సెప్ట్తోనే వెళ్తూ ఉన్నాం కాబట్టి, సో సార్ ఈ బ్యాక్ టు నేచర్లో మనకి ఎక్కువ మట్టుకి షుగర్ పేషెంట్స్ ఎక్కువ మంది ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు.
Yes,
అసలు ఏజ్ అనేది ఒక లిమిట్ లేకుండా ప్రతి ఒక్కరికి షుగర్ వచ్చేస్తుంది. ఎందుకు అంటే వాళ్ళు తినే తిండి అనుకోవచ్చు, చాలా రీజన్స్ ఉన్నాయి సార్. మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్లలో మెయిన్గా ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేసేది ఎలాంటి రీజన్స్తో వస్తూ ఉంటారు సార్ మీ దగ్గరికి?
అంటే షుగర్ పేషెంట్స్ మా యాక్చువల్గా మా రకరకాల పేషెంట్స్ వస్తుంటారు మా.
హా. ఉమ్.
కొంతమంది స్కిన్ ప్రాబ్లంతో మా దగ్గరకు వస్తుంటారు.
ఆ.
పరీక్ష చేసినప్పుడు టక్కున షుగర్ అని బయటపడుతుందమ్మా.
షుగర్ అని తెలుసు. ఓకే.
తర్వాత కాళ్ళు చేతులు తిమ్మిర్లు అని చెప్పేసి కొంతమంది వస్తుంటారు, తలనొప్పి అని చెప్పేసి కొంతమంది వస్తుంటారు, తర్వాత యూరినేషన్ ఎక్కువ వస్తుంది సార్ అని చెప్పేసి కొంతమంది వస్తుంటారు, అదేవిధంగా కాళ్ళు చేతులు మంటలు అని చెప్పేసి కొంతమంది వస్తుంటారు, పిక్కలు నొప్పులు అని చెప్పేసి కొంతమంది వస్తుంటారు, రాత్రి సరిగ్గా నిద్ర పట్టట్లేదు సార్ అని చెప్పేసి కొంతమంది వస్తుంటారమ్మా.
ఉమ్. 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 ఓకే. ఓకే.
అలాంటప్పుడు క్యాజువల్గా టెస్ట్ చేస్తే అందులో షుగర్ నుండి తెలిసిపోతుందమ్మా.
షుగర్ అని బా వాళ్ళకు కూడా తెలీదు.
అంతవరకు వాళ్ళకు కూడా తెలియదు, జనరల్గా అట్లా జరుగుతుంటుందమ్మా.
సో డాక్టర్, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్లలో ఎక్కువగా షుగర్ లెవెల్స్ హైగా ఉన్న వాళ్ళకి మీరు ఎలాంటి రెమెడీని సజెస్ట్ చేస్తారు?
ఓకేమా. సర్వసాధారణంగా ఈ రోజుల్లో ఏమవుతుందంటే రకరకాలైనటువంటి కారణాల వల్ల షుగర్ కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితి చాలా మందిలో ఉండట్లేదమ్మా.
కరెక్టే సార్.
ప్రాబ్లం ఎక్కడుందో మనం చెప్పలేం, కానీ ఒక్క మెడిసిన్ పనిచేయకపో ఆ స్టేజ్ దాటిపోయింది, రెండు మెడిసిన్స్ స్టేజ్ దాటిపోయింది, ఆ మెడిసిన్స్ కూడా పవర్ పెంచిన స్టేజ్ దాటిపోయింది, ఈవెన్ ఇన్సులిన్ ఇంజెక్షన్ కూడా ఒక్కోసారి మొండిపడేటువంటి పరిస్థితి ఏర్పడిందమ్మా.
ఉమ్.
చాలా మందిని చూస్తుంటాము.
ఉమ్.
సో అవగాహన లోపం అమ్మా, చాలామందికి తెలియదు. ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు చాలామంది తీసుకోరు, ఎక్సర్సైజులు అనేవి ఉండవు, number of reasons of course.
Um.
So దీనికి తోడు మరి ఆ మెడిసిన్స్ కూడా ఇరెగ్యులర్గా వాడుకోవడం కానీ అనేక రకాల ఇతర కారణాల వల్ల కూడా షుగర్ కంట్రోల్ కదమ్మా, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ సర్వసాధారణంగా మేము ఏం చేస్తామంటే షుగర్ టెస్ట్ మాకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజే ఉందనుకోండమ్మా, మీరు షుగర్ టెస్ట్ చేయించుకోవాలి. ఉదయం పరిగెడుపున ఒక ప్లేస్లో అంటే ఒక ల్యాబ్లో టెస్ట్ చేస్తే సర్టన్ రీడింగ్ వచ్చేస్తుందమ్మా. మళ్ళీ ఇంకొక ల్యాబ్లో చూస్తే కొంత తేడా వస్తుందమ్మా.
అమ్మా ఉదయం పరిగడుపున షుగర్ టెస్ట్ చేస్తే ఒక ల్యాబ్లో
అవును సార్, ఒక డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి.
వస్తుందమ్మా. అది ఎందుకంటే lab to lab, time to time, అప్పుడు ఉన్నటువంటి మానసిక స్థితి కాబట్టి మైల్డ్ వేరియేషన్స్ ఉంటాయమ్మా.
okay. హ్మ్.
అదొకటి. తర్వాత తిన్న తర్వాత కూడా ఉంటుందమ్మా, పోస్ట్ ప్రాండియల్ షుగర్ అంటారు అనమాట.
హ్మ్.
సో తిన్న తర్వాత కూడా టయాన్ని బట్టి, మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి, ల్యాబ్ని బట్టి, అప్పుడున్నటువంటి మన మానసికమైనటువంటి స్థితిని బట్టి కూడా రిపోర్ట్స్ వేరియేషన్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ హెచ్బిఏవన్సి అనేది స్టాండర్డ్ టెస్ట్ అమ్మా.
హ్మ్.
అంటే హెచ్బిఏవన్సి ఆ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే గత మూడు మాసాల నుంచి మన బ్లడ్లో షుగర్ ఎట్లా లెవెల్ మెయింటైన్ అవుతుందని తెలుస్తుందమ్మా.
హ్మ్.
సో దాన్ని బట్టి షుగర్ లెవెల్ ఎక్కువ మెయింటైన్ అవుతున్నాయా తక్కువ మెయింటైన్ అవుతున్నాయా చెప్పుకోవచ్చు. సర్వసాధారణంగా హెచ్బిఏవన్సి ఎక్కువ ఉన్నప్పుడు అంటే ఎనిమిది ఆ రేంజ్లో ఉన్నప్పుడు మేము షుగర్ బాదం అడ్వైస్ చేస్తామమ్మా. దాన్ని స్కై ఫ్రూట్ అంటారు.
హుహు.
ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా డిమాండ్ వచ్చిందమ్మా.
ఓకే. హ్మ్.
ఇంతకుముందు కూడా చాలామందికి తెలియకుండా ఉండేది. ఈ షుగర్ బాదాము స్కై ఫ్రూట్కి చాలా డిమాండ్ వచ్చింది. అనేక ప్లేసెస్లో దాని మీద రీసెర్చెస్ జరుగుతున్నాయి. It's a very good hypoglycemic agent అని కూడా చెప్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవమ్మా, చెప్పుకోదగ్గ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్.
తీసుకోవడం సులభమా. దాని ఏదో మనం పౌడర్ రూపంలో కానీ, లేకపోతే ఏదో కషాయ రూపంలో కానీ, లేకపోతే ఒక ట్యాబ్లెట్ రూపంలో తయారు చేసుకొని వాడుకుని ఏం లేదమ్మా.
హ్మ్.
జస్ట్ నేచర్ ఇచ్చింది ఇచ్చినట్లు. అది బ్రౌన్ కలర్ ఇది ఉంటుందమ్మా, పొట్టు తొలగిస్తే లోపల వైట్ పప్పు ఉంటుంది. సో చాలా చేదు ఉంటుందమ్మా. ఈవెన్ ఆ టిప్పు మనకు గోర్లో తగిలినప్పుడు ఆ చే నోరు నాలుక మీద పెట్టుకుంటే కన్నా ఆ చేదు మాత్రం పోదమ్మా, అంత చేదు ఉంటుంది. కాబట్టి మేము ఏం సజెస్ట్ చేస్తూ ఉంటామో, ఒక్కొక్క కొంతమందికి ఏమంటే నాలుక మీద వేసుకుని మింగినప్పుడు ఈవెన్ కొంతమందిలో వన్ డే వరకు కూడా చేదు పోదమ్మా, మీరు తీపి తిన్నా పోయే పరిస్థితి ఉన్నదన్నమాట.
హుహు. ఓకే.
చాలా ఇది ఉంది కాబట్టి అంగిట్లో వేసేసుకుని వాటర్ తాగమని చెప్పేస్తామమ్మా. సో ఉదయం ఒక మాత్ర, అదే ఇన్ the sense ఆ సీడ్, సో ఈవినింగ్ ఒకటి.
హ్మ్.
సో పరిగడుపున ఫుడ్ ఏం లేని టైంలో తీసుకోమని చెప్తుంటామా.
హ్మ్.
జనరల్గా ఎయిట్ ఆ ప్రాంతంలో హెచ్బిఏవన్సీ ఉంటే జనరల్గా తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
కొంతమందికి more than that nine ten ఇంకెక్కువ కూడా ఉంటుందమ్మా. అలాంటప్పుడు ఈ మెడిసిన్ వాడుతూ ఇంకొక మెడిసిన్ కూడా సజెస్ట్ చేస్తామమ్మా.
ఓకే.
అదేంటంటే అది మెంతులు, మీకు తెలిసి ఉంటుందమ్మా.
హ్మ్.
మెంతులు వేయించేసేసి ఒక ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అందులో నల్ల జీలకర్ర అని చెప్పేసి దొరుకుతుంది మార్కెట్లో, అది చేదు ఉంటుంది.
హ్మ్.
ఆ నల్ల జీలకర్ర వేయించేసేసి, అంటే శుభ్రం చేసేసి వేయించేసేసి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల జీలకర్ర పొడేమా పౌడర్ చేసుకొని powder. So two fifty grams మెంతి పొడి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల జీలకర్ర పొడి అంతా కలిపేసేసి ఆహారం తర్వాత ఒక పావు చెంచా పౌడర్ లేదా అర చెంచా వరకు కూడా ఇస్తుంటామమ్మా.
హ్మ్.
వాటర్లో కలుపుకొని తాగమని చెప్తుంటాము. జనరల్గా వీటితోనే ఆల్మోస్ట్ హై లెవెల్ షుగర్స్ కూడా తగ్గిపోతాయి.
తగ్గిపోతుంది.
అలా అని చెప్పేసి ఇంగ్లీష్ మందులు సడన్గా ఆపమని మాత్రం చెప్పమమ్మా.
హుహు.
ఇంగ్లీష్ మందులు వాడుతూ అలాంటి వాళ్ళలోనే జనరల్గా అదే ఇన్ the sense చాలామంది నూటికి తొంభై శాతం మంది ఇంగ్లీష్ మందులు వాడుతుంటారమ్మా. ఇంగ్లీష్ మందులు కూడా తగ్గనప్పుడే వాళ్ళు ప్రత్యామ్నాయం ఆలోచన చేస్తారమ్మా.
హ్మ్. అప్పుడు ఆయుర్వేదం గుర్తొస్తది.
సమాజ ధోరణి అది ఫస్ట్లో రారమ్మా.
రారు.
అది పూర్తి సాధ్యం కాకపోయినప్పుడు ఆల్టర్నేషన్ కోసం ఆలోచన చేస్తారు. కాబట్టి మేమిచ్చే సలహా ఏమంటే వాళ్ళ ఆరోగ్యరీత్యా ఇంగ్లీష్ మందులు వాడుతూ ఇది వాడుతూ టెస్ట్ చేసుకుంటూ sugar levels H B one A one C levels తగ్గే కొద్దీ ఏమి ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి పోతాడు ఇట్లుంది సార్ అని చెప్పేసి ఆటోమేటిక్గా డాక్టరే మందులు తగ్గించేస్తాడు డోసు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో దాన్ని బేస్ చేసుకుని మేము కూడా క్రమక్రమంగా ఏది అవసరం, ఎంత డోస్ అవసరము, షుగర్ బాదం ఒకటే సరిపోతుందా, రెండు సరిపోతాయా, షుగర్ బాదం తోడు మెంతులు నల్లను ఇది నల్ల జీలకర్ర కలిపి వాడుకోవాలా, అది కండిషన్ బట్టి డిసైడ్ చేస్తుంటామా.
హ్మ్.
సో దీనివల్ల ఏమైతుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, షుగర్ కంట్రోల్ అయిపోతుంది, సో పేషెంట్ కంఫర్టబుల్ వస్తుంది, ఈ ప్రమాదకర పరిస్థితి లేకుండా ఉంటుందమ్మా.
So doctor, and next topic వచ్చేసి ఒబేసిటీ. ఇది ఎక్కువగా మనకి ప్రతి ఒక్కరి ఇంట్లో చూస్తూ ఉంటాం. అసలు ఒబేసిటీ అనగానే చాలా మందికి నేను విన్నప్పటి వరకు నా కొడుకు కానీ నా కూతురు కానీ కొంచెం లావుగా బొద్దుగా ఉన్నారు, చబ్బీగా ఉన్నారు అంటే హెల్దీగా ఉన్నారు అంటారు. అసలు హెల్దీకి ఒబేసిటీకి ఏ మాత్రం సంబంధం ఉందా డాక్టర్? అసలు
లే లే నూటికి నూరు భాగాలు కరెక్ట్ అమ్మా. మనిషి లావుగా ఉన్నంత మాత్రం, వెయిట్ ఉన్నంత మాత్రం హెల్త్గా ఉన్నాడని చెప్పడం చాలా చాలా తప్పమ్మా.
అదే మీరు కూడా వినే ఉంటారు కదా సార్.
అవును అవునవునమ్మా, ఇది కామన్ జరుగుతుంటుందమ్మా. మనిషి లావు ఉండేసరికి వాళ్ళ అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ, బాబు చాలా హెల్తీగా ఉన్నాడని.
వాళ్ళు అవును.
కానీ అది బేసమ్మ, పునాదమ్మా, అంటే భవిష్యత్తులో రాబోయేటువంటి వ్యాధులకు పునాది. అది తెలియకపోయి వాళ్ళు అదే హ్యాపీగా ఫీల్ అవుతుంటారమ్మా.
అవును.
కాబట్టి అంటే ఆరోగ్యవంతమైనటువంటి లక్షణం ఎలా ఉంటుందంటే ఏమా, సో ఆ వయస్సుకు తగినట్లు ఎత్తు బరువు ఉండాలమ్మా. ఆ పద్ధతులు ఉంటే పర్లేదు, కానీ అతిగా ఇట్లా లావు ఉన్నా ప్రాబ్లం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పేసి మరీ లీన్గా ఉన్నా అంటే ఇన్ the sense సన్నగా ఉన్నా మంచిది కాదమ్మా.
సన్నగున్నా కూడా ప
కాబట్టి శాస్త్రంలో చెప్పినట్లు, మనం సైన్స్లో చెప్పినట్లు ఆ వయస్సుకు తగ్గినట్లు, ఆ ఎత్తుకు తగినట్లు ఆ బరువు ఉంటే సరిపోతుందమ్మా. అట్లా చూసుకోవాలి.
హ్మ్.
కానీ లావు ఉన్న వాళ్ళంతా ఏదో ఆరోగ్యవంతులు, సన్నగా ఉన్న వాళ్ళంతా అనారోగ్యవంతులు, కాబట్టి లావు ఉన్న వాళ్ళంతా ఆహారం తీసుకుని లావు కావాలని చెప్తే చాలా ఇబ్బంది పడతారమ్మా. ముందు ముందు అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
కరెక్టే డాక్టర్. మనం వింటూ కూడా ఉన్నాము. ఏదైతే ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి హార్ట్ హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని.
ఎస్ ఎస్
సో సార్, మీ దగ్గరికి వచ్చే ఒబేసిటీ పేషెంట్స్‌కి మీరు ఎలాంటి రెమెడీ చెప్తారు? అండ్ ఎలాంటి చిట్కాలు చెప్తూ ఉంటారు వాళ్ళకి?
అవును చెప్తానమ్మా. నేను ఫస్ట్ చెప్పేదమ్మా ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్తానమ్మా.
ఓకే.
ఫస్ట్ ఒబెసిటీ వాళ్ళకు జనరల్గా ఏమవుతుంటే ఆహారం వాళ్ళకి తెలియదు. అండ్ వన్ మోర్ థింగ్ అమ్మా, ఇక్కడ మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి. మనిషి వెయిట్ పెరిగే కొద్దీ ఆకలి ఎక్కువ అవుతుంటుంది.
కరెక్టే సార్. అవును.
ఆకలి ఎక్కువయ్యే కొద్దీ మనం ఎన్ని చెప్పినా కంట్రోల్ చేసుకోలేడమ్మా.
చెయ్యలేరు. అవును.
సో ఫుడ్ తీసుకోవడం ఎక్కువైపోతుంది. ఫుడ్ తీసుకోవడం ఎక్కువయ్యే కొద్దీ ఇదంతా మనం శరీరానికి సక్రమంగా వినియోగించబడక ఫ్యాట్ కింద మారిపోతుంది. సో ఇట్లా పెరిగే కొద్దీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాడు, ఫుడ్ ఎక్కువ తీసుకుంటే కొద్దీ మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంది.
హ్మ్.
సో మెయిన్ నేను చెప్పేది ఏంటంటే ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోమని చెప్తామమ్మా. అందులో కూడా ముఖ్యంగా ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్ బాగా తగ్గించమని చెప్తానమ్మా.
హుహు.
కాబట్టి కార్బోహైడ్రేట్స్ ఇప్పుడు మనం తీసుకునేటువంటి అన్ని మా ఉదయం పూట టిఫిన్ చేసేటువంటి టిఫిన్లు చూస్తే ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగలి, చపాతి, పూరి, లైట్ వేసి ఎత్తుకున్న ప్రోటీన్ ఫుడ్ తీసుకునేటువంటి వాళ్ళు దొరకరు, అటువంటి ఆహారం కూడా మనకు దొరికేటువంటి పరిస్థితి లేదమ్మా.
ఆ! అసలా మన ఇండియన్ కల్చర్‌లో మనం చూసుకుంటే అసలు మార్నింగ్ టిఫినే ఉండదు అంటారు. యాక్చువల్లీ మా నానమ్మ వాళ్ళు మనం పాత జనరేషన్ చూసుకుంటే వాళ్ళు టిఫినే చేయకపోయేవాళ్ళు. డైరెక్ట్ మధ్యాహ్నం భోజనం రెండే సార్లు అంటారు. ఏదో ఉంటుంది భోగి, యోగి, రోగి అని చెప్పేసి.
అవునవును, కరెక్ట్ కరెక్ట్.
అంతే ఉంది సార్ ఇప్పుడు. ప్రతి మూడు సార్లు కా మూడు సార్లు పోయి కాస్త ఐదు సార్లు అయింది. దాని గురించి ఏమంటారు?
అవునవునమ్మా, నిజమేమ్మా. నిజంగా మీరు అన్నట్లు ఏమంటే రెండు పూటలే ఆహారం తీసుకోవాలమ్మా.
హ్మ్.
జనరల్గా ఉదయం ఒకసారి, సాయంత్రం తీసుకోవాలి. మనకు మనకు భారతీయ సంస్కృతి చెప్పేది కూడా అంతే, ఆహారం తీసుకోవాలి. మీరు అన్నట్లు ఏంటంటే రకరకాల కారణాల వల్ల మూడు సార్లు తీసుకునే పద్ధతి కల్చర్ మొదలైపోయింది.
హ్మ్.
అక్కడికి మనకు సంతృప్తికరంగా సాటిస్ఫాక్షన్ లేదమ్మా.
ఆ! లేదు.
మళ్ళా సాయంత్రము లేకపోతే స్నాక్స్, ఫ్రూట్ సలాడ్స్ అను, లేకపోతే కూల్ డ్రింక్స్ అను ఏదో ఒకటి కడుపుకు నింపుతుండాల్సిందే.
హ్మ్.
అలా కాకపోయేసరికి అలా అక్కడికి కూడా మనం ఓకే అనుకున్నాం సరికి మళ్ళా
హ్మ్. సరే నాలుగు పోనివ్వండి. ఐదుకొచ్చింది.
ఐదుకు వచ్చిందమ్మా. అది కూడా ఏం చేస్తారంటమ్మా, మధ్యలో మళ్ళీ రాత్రి పార్టీలు, ఫంక్షన్స్, ఇంకోటి ఇంకోటి అక్కడ పోయి తీసేస్తారు.
హ్మ్. రెండు గంటలకి, నాలుగు గంటలకి తింటున్నారు బిర్యానీలు అది గూడా.
అవునమ్మా అవునమ్మా, చాలా ఇది
ఇంకా దాన్ని ఆళ్ళు తినడమే గాకుండా ఊర్లో ఉన్నోళ్ళందరికీ చూపెట్టడం నేను ఈ టైంకి తిన్నాను అని చెప్పి. అది నాకిప్పటికి అర్థం కాని లాజిక్ సార్ అది.
లేదమ్మా లేదమ్మా, చాలా ఇబ్బంది పడతారమ్మా అవగాహన లోపంతో. వాళ్ళంతా గమనించండి అమ్మా. ఒక పది సంవత్సరాలు ఆ కల్చర్లో అలవాటు అయిన వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
సైంటిఫిక్ ఎవిడెన్సెస్ చాలా ఉన్నాయి దీనికి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే మొహమాటం కొద్దీ మధ్యలో కొన్ని చిప్స్, స్నాక్స్ లాగేస్తుంటారమ్మా. అది కాకుండా అవునవునమ్మా, ఈ మధ్యలో ఎన్ని పోతుంటాయో తెలియదు.
అది ఎక్స్‌ట్రా అన్నమాట. ఇది కాకుండా ఐదు సార్లది.
మళ్ళీ కాఫీలు, టీలు, పాలు ఏమా ఇవన్నీ మధ్యలో యాడ్ అవుతుంటాయి కాబట్టి కాబట్టి మనకు పరిమితి మించినటువంటి ఆహారం తీసుకోవడం వల్లనే ఒబిసిటీ వస్తుందమ్మా.
తెలు హ్మ్. హ్మ్.
కాబట్టి ఏమంటే ఈ ఒబిసిటీ అనేది మనం తీసుకునేటువంటి ఆహారం వల్లమ్మా.
హ్మ్.
అందుకే ఆయుర్వేద వైద్య విధానం కూడా చెప్తారమ్మా, రసం రసం వల్లనే ఈ యొక్క మనిషి సన్నగబడడం కానీ లావు కావడం జరుగుతుంది. రసం ఉంటే ఆహారం, ఆహార రసం.
హ్మ్.
సో ఆహారం నుంచి ఇది డిపెండ్ అయింది కాబట్టి ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందమ్మా. నేను అందుకే ఆహారాన్నే ఎక్కువ స్ట్రెస్ చేసి చెప్తుంటారమ్మా.
ఓకే.
సో మధ్యాహ్నం పూట మధ్యాహ్నం పూట వచ్చేసరికి ఏమవుతుందమ్మా, బాగా మల్లెపూలా కనిపించేటువంటి బియ్యంతో రైస్ చేసుకుని తినేటువంటి అలవాటు అయిపోయింది. అది ఉండేదమ్మా, ఫైబర్ ఉండేది, ముడిధాన్యం ఉండేది కాబట్టి బాగుండేది.
అప్పట్లో అంటే వేరే రైస్ ఉండేది సార్ అది. పాలిష్డ్ రైస్ అయిపోయింది.
కానీ మనకు శారీరక శ్రమ తగ్గిపోయిపోయింది. మొత్తం ఇదంతా ఇదే తీసుకుంటున్నాము, రైస్ దాంట్లో ఇది అయిపోతుంది.
హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్, అందులో వేసేటువంటి కూరల్లో కూడా ఉప్పు, నూనె, కారము, మసాలాలు అన్నీ వేసేసి చేస్తున్నాము. అది కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు కావు. సో తప్పని పరిస్థితులు తీసుకోవడం వల్ల అదొకటి. తిన్న వెంటనే నిద్రపోవడం ఒకటి,
ఆ! ఇది బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ సార్.
పడుకుంటారమ్మా వెంటనే,
ఏమనంటే పొట్టొస్తుందంటే పడుకుంటా నేను పొట్టొస్తది ఆబ్వియస్‌లీ అదే చెప్తా.
అదేమ్మా అట్లా పడుకోవడం ఒకటి, అదొకటి. తర్వాత రాత్రిపూట లేట్గా ఫుడ్ తీసుకోవడం. ఇంతకుముందు మీరు చెప్పారు కదమ్మా, అర్ధరాత్రి అపరాత్రి బిర్యానీలు రకరకాల కల్చర్ మొదలైందమ్మా.
హ్మ్. బిర్యానీలు సార్. ఆ టైంలో అసలు ఫుడ్డే తినొద్దు అంటే ఈళ్ళు బిర్యానీలు తింటున్నారు.
తీసుకోకూడదమ్మా.
ఇంకా దానికి అది నిదర్శనంగా ఇంకా అటువంటి హోటల్స్ కూడా ఉన్నాయి. ఆ టైంకి ఓపెన్ పెట్టి మరి ఫుడ్ పెట్టేవి.
ఉన్నాయమ్మా ఉన్నాయమ్మా. ఇక్కడ నాకు చిన్న ఒక ఇది గుర్తొస్తుందమ్మా, ప్రకృతిని మీరు గమనించండి.
హ్మ్. హ్మ్.
కొన్ని నిశాచరులు, కొన్ని పగలు సంచరించే జంతువులు ఉంటాయమ్మా.
ఆ!
జంతువులలో కూడా కొన్ని పగలు సంచరిస్తే కొన్ని రాత్రి సంచరిస్తుంటాయి. మనము మానవుడు కూడా పగలు సంచరించే జీవజాతులకు చెందుతామమ్మా.
లేదు సార్, ఇప్పుడు రెండిట్లోకి వస్తాం అనుకుంటా.
సో మనది అంతా రివర్స్ అయిపోయిందమ్మా. అందుకే మీరు జీవజాతులు అన్ని గమనించమ్మా. ఉదయం పూట తెల్లవారుజామున అప్పుడు కోడి కూత అని ఉండేది, ఇప్పుడైతే పోయింది, అది కనిపించట్లేదమ్మా.
ఆ! ఆ కోడ్లే కనిపిస్తలేవు.
సో ఇంచుమించు నాలుగున్నర ఐదు ఆ టైంలో వేకువజాము నుంచి చెట్టు మీద నుంచి చివరి కొమ్మ నుంచి కొమ్మ కొమ్మ దిగుతూ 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 పక్షులు కూడా అమ్మా వచ్చేసేసి తెల్లవారేసరికి ఆహారం దీనికి వేట వెళ్ళిపోతాయమ్మా.
హ్మ్.
సో ఉదయం నుంచి సాయంత్రం సూర్యాస్తమయం దాకా వాటికి కావాల్సినవి తీసుకుంటాయి. మళ్ళీ మౌత్ లాక్, పొద్దుకుతేనేమా సూర్య సూర్యాస్తమయం అయిపోతే లాక్, మళ్ళీ మరుసటి రోజు దాకా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనదంతా మీరు అన్నట్లు అంతా రివర్స్ అయిపోయిందమ్మా.
రివర్స్.
ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు తింటామో తెలియదు, ఏం తింటామో తెలియదు, ఎక్కడ తింటామో తెలియదు, ఏ విధంగా తింటామో తెలియదు, అంతా ఇది అయిపోయింది. అందరూ ఫారిన్ కల్చర్ మొదలైందమ్మా.
హ్మ్.
ఈ ఫారిన్ కల్చర్ ఫుడ్ కూడా అమ్మా విపరీతమైనటువంటి నూనెలు, మసాలాలు, తర్వాత ఈ fast foods, junk foods, cheese, ప్రతి ఒక్కటి ప్రాబ్లమాటిక్ ఫుడ్ ఏమో.
ఆ cheese.
అది ఏమాత్రం మనకు health పరంగా ఉపయోగపడేది కాదు.
హ్మ్.
అండ్ రెండు రెండోది ఇంకోటి కూడా ఈ సందర్భంలో గుర్తు గుర్తొస్తుందమ్మా. ఈ రోజుల్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి. సో ఒక ఇంట్లో ఒకరు తప్పితే ఇద్దరు పేరెంట్స్, వాళ్ళు ఏదో జాబ్ చేస్తుంటారు. పిల్లలు ఇంటికి వచ్చేసరికి వీళ్ళ గారాబంతో అందరూ లేసేసి fast food centre.
హ్మ్.
So fast food సెంటర్స్లో ఈ చైనీస్ ఫుడ్ దొరికేటువంటి వాటిలో జనాలు రద్దీ ఎక్కువ ఉంటుంది తప్ప ఈ పళ్ళ బండల బళ్ళ దగ్గర ఎక్కడైనా రద్దీ చూసారమ్మా?
లేదు సార్.
సో పేరెంట్స్ అవగాహన లోపంతో వాళ్ళకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని రాంగ్ డైరెక్షన్లో పెంచడం జరుగుతుందమ్మా.
హ్మ్.
దీనివల్ల వాళ్ళకి తాత్కాలికంగా సుఖం కనిపిస్తుంది కానీ తర్వాత తర్వాత చాలా ఇదైపోతుందమ్మా.
ఫర్దర్.
కాబట్టి గుర్తిరిగి పిల్లలను సక్రమైన పద్ధతిలో పెంచితే మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడతారమ్మా.
హ్మ్.
సో పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ, సమాజం రెస్పాన్సిబిలిటీ.
సార్ అలాగే అంటే ఆహ్, పెద్దలు అంటూ ఉంటారు కదా! ఆకలైనప్పుడు మాత్రమే తినాలి. అంటే యాక్చువల్లీ మన పెద్దలు ఇప్పుడు కాదు కానీ అంటే వాళ్ళకి ఎట్లా అంటే ఆకలి అవుతుంది, మన కడుపులో ఇట్లా తెలుస్తూ ఉంటుంది, అప్పుడే తినాలి అంటారు. కానీ చాలా మంది ఎట్లా అంటే తొమ్మిది గంటలకు నేను టిఫిన్ చేశానా, ఒంటి గంటకు నేను మళ్ళీ లంచ్ చేశానా, నాలుగు గంటలకు నాకు మళ్ళీ ఏదో ఒకటి నోట్లో పడిందా, మళ్ళీ సాయంత్రం ఆరు గంట ఆరు ఏడు అయిందంటే మళ్ళీ నేను డిన్నర్ చేసేసానా, ఇదే ఉంటది. కానీ వాళ్ళకి ఆ టైంకి ఆకలి అవ్వదు సార్. ఏదో గంట కొట్టినట్టు అలా- అలానే చేస్తున్నారు. అది ఎంత మట్టుకు కరెక్ట్ చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా.
అది అది దాన్ని కూడా చెప్తామా, నిజంగా చాలా కామన్ ప్రాబ్లం ఇది. సో మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి మన ఆకలి ఆధారపడి ఉంటుందమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పొద్దున పూటమా ఉదయం పూట టిఫిన్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడో నాలుగో సరే మీ ఇష్టం ఏదైనా ఇడ్లీలు తినేసేయండి.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ అవర్ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఆకలి మొదలైపోతుంది.
అవును సార్, ఖచ్చితంగా దోశ తిన్నా అవుతుంది అది.
దోశ తిన్నా ఇలాంటి కార్బోహైడ్రేట్ ఫుడ్ ఏది తిన్నా ఇదైపోతుంది.
ఉమ్.
అలా కాకుండా మీరు ఈ స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలు కానీ, అదేవిధంగా నానబెట్టినటువంటి ఈ విత్తనాలు కానీ ఇవి తిని చూడండి మా ప్రాక్టికల్గా.
ఉమ్.
మీరు మార్నింగ్ నైన్ టెన్ టైంలో తీసుకుంటే మధ్యాహ్నం దాకా ఆకలి కాదు, ఆల్మోస్ట్ టూ అప్పుడు మళ్ళీ ఆకలి మొదలవుతుంది, అగ్ని జ్వలిస్తుంది అనమాట, అగ్ని రగులుతుంది, మండుతుంటుందమ్మా.
హ్మ్. మండుతుంటది.
అలాంటప్పుడు తీసుకోవాలి. రెండోది ఏంటంటే వీలైనంత వరకు మన బాడీని ఒక టైం బయలాజికల్ రిథమ్ అంటాము అంటారమ్మా, ఒక టైం ప్రకారం అలవాటు చేసేసి సాత్వికమైనటువంటి ఆహారము మన శరీరానికి, మన దేహానికి, మన ఆరోగ్య స్థితికి, వాతావరణానికి, మన ఏజ్కి తగినటువంటి ఆహారము, మితబుక్, హితబుక్, కాలబుక్.
హ్మ్.
మన సైన్స్ ఎంత చక్కగా చెప్పారు చూడమ్మా. హితమైనటువంటి ఆహారం తీసుకోవాలా, మితంగా తీసుకోవాలా, కాలంలో ఏ కాలంలో ఎంత ఆహారం తీసుకోవాలో ఇది అన్నీ మర్చిపోయాం.
హ్మ్. మితంగా. హ్మ్.
సో దానివల్ల ఇప్పుడు ఈ ప్రాబ్లం ఆకలి విపరీతంగా అయిపోతుంటుంది. అందులో ఆకలి కాకపోయినా మన ఇంట్లో పెద్దలు ఒక టైం పెట్టింటారు కదమ్మా.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యాహ్నం ఫర్ ఎగ్జాంపుల్ రెండింటికి లంచ్ టైం అయ్యేసరికి మనం వద్దన్నా బలవంతంగా తీయిస్తారమ్మా.
ఆ! బలవంతంగా తినిపిస్తున్నారు పిల్లలకి.
అరగని దానిలో మళ్ళీ ఇదైపోతే ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు అన్నమ్మ ఉడుకుతుంటుంది, దాదాపు నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మళ్ళీ మరి బియ్యం వేసేసి నీళ్ళు పోస్తే అన్నం తయారవుతుందమ్మా.
ఆ!
మనం దానికి రెస్ట్ ఇవ్వకపోతే ఎట్లా ఆకలి అవుతుంది, ఎట్లా మన ఆ పోషక విలువలంతా శరీరానికి ఉపయోగపడతాయమ్మా? అది తెలియకపోయేసరికి నంబర్ ఆఫ్ రీజన్స్ అమ్మా. ఆఫ్ కోర్స్ ఈరోజు వ్యాపార రీత్యా కానీ, వాళ్ళ టైమింగ్స్ రీత్యా కానీ, ఏదో స్కూల్స్, కాలేజెస్, ఆఫీసులు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే హితబుక్, మితబుక్, కాలబుక్. సో సమయానికి మన మనకి ఏది అవసరమో ఎంత అవసరమో అని తీసుకుంటే మళ్ళీ ఆకలి అయిపోతుందమ్మా.
హ్మ్.
అలా కాకుండా పొద్దున్న నాలుగు పూరీలు ఐదు పూరీలు తినేసి మళ్ళీ రెండు గంటలకు భోజనం అంటే ఎక్కడ చేస్తామమ్మా? మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు స్నాక్స్, మళ్ళీ రాత్రి పూట నాన్ వెజిటేరియన్ బిర్యానీ. సో అది మంచిది కాదమ్మా. కాబట్టి ఏమంటే అట్లా వాళ్ళు పేరెంట్స్ కూడా తెలియక అవగాహన లోపంతో చాలామంది పిల్లల్ని కూడా అట్లా పెంచుతున్నారమ్మా.
ఓకే.
పిల్లలు వద్దో కొయ్యమరు అని చెప్పేసి వాళ్ళని బయటకు పోయేసి పిల్లల్ని లాక్కొచ్చేసి బలవంతం చేసి నయం సామధాన భేద దండోపాయాలతో కొట్టి తన్నేసి కూడా పిల్లల్ని తింటావా లేదా తింటావా తినేసరికి అవర్షన్ వచ్చేస్తుందమ్మా. వాళ్ళకి లేకపోతే అట్లా సమాజం తయారైందమ్మా.
వాళ్ళకి తిండే తినబుద్దవ్వదు.
కాబట్టి వీటికి అన్నిటికి సంబంధించి అవగాహన చాలా అవసరం. చాలామంది పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ పేషెంట్స్ పేరెంట్స్ అయినా ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయినా ఇలాంటి విషయాల్లో మాత్రం అవగాహన లేదమ్మా.
హ్మ్.
అది కొంచెం చాలా బాధాకరమైనటువంటి విషయం అమ్మా.
సో సార్ నెక్స్ట్ ఇప్పుడు ఎలాగో మనం పిల్లల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నేను ఒక పది సంవత్సరాల వరకే చూస్తాను సార్. ఇంకా నేను twenty years thirty years back కూడా వెళ్ళాను. ఒక పది సంవత్సరాల ముందు పిల్లల్ని చూస్తే చాలా మట్టుకు ఆ జ్ఞాపక శక్తి కానివ్వండి, ఆ చురుకుతనం కానీ బాగుండే, ఇంటెలిజెన్స్ కూడా చాలా మంచిగా ఉండేది. అదే ఇప్పుడు ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఉన్న పిల్లలు, ఒక ఇప్పుడు చదువుతున్న పిల్లల దగ్గర చూస్తే అసలు జ్ఞాపక శక్తి ఉండదు. ఏమన్నా అంటే నాకు చాలా స్ట్రెస్ అవుతుంది అంటారు. ఈ ఎక్కువగా ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తుంది సార్ ఈ స్ట్రెస్ అనేది. ప్రతి ఒక్కరు నా చిన్న చిన్న పిల్లలు అంటున్నారు నాకు బాగాలేదు, నాకు తలనొస్తుంది అని చెప్పేసి, డిప్రెషన్ అంటున్నారు. సార్ అసలు ఏజ్కి బ్యారియర్ లేకుండా, ఒక అడ్డు అడుపు అంటే ఏది లేకుండా చిన్న చిన్న పిల్లలలో ఇది ఏంటి సార్ అసలు, అది అంటే ఏం చేంజ్ అవుతుంది ఏంటి నాకు అర్థం కావట్లా.
సో చెప్పండి సార్, దాని గురించి ఏమంటారు అసలు మీరు?
ఇది వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా. ఎందుకంటే భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన ఉండాలమ్మా.
ఆ!
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడమ్మా.
హ్మ్.
చిన్నప్పటి నుంచి మనము చిన్నపిల్లలకి ice creams, bakery foods, fast foods, కుర్కురీలు, what not else ఏవైతే శరీరానికి దేహానికి హాని చేస్తాయో, ఒక నాలుక వరకు రుచి బాగుంటుంది తప్ప నాలుక దాటి లోపల పోయిన తర్వాత అవి ఎన్ని రకాల హాని చేస్తాయో ఆ ఫుడ్ అంతా అతి గారాబంతో తెలిసి తెలియక పెడుతున్నారమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ దీనివల్ల ఏం జరుగుతుందంటే మా మన మెదడులో టా అనేటువంటి ప్రోటీన్ రిలీజ్ అవుతుందమ్మా, అంటే హానికారకమైనటువంటి ప్రోటీన్.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అమెలాయిడ్ అనేటువంటి ప్రోటీన్ కూడా రిలీజ్ అయిపోతుంది అన్నమాట. సో ఈ టా అనేటువంటి ప్రోటీను, అమెలాయిడ్ అనేటువంటి ప్రోటీను ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ కూడా కాన్సన్ట్రేషన్ విషయంలో తేడా వస్తుంది, తర్వాత ఏకాగ్రత అదే ఏకాగ్రత విషయంలో తేడా వస్తుంది, మెమరీలో తేడా వస్తుంది. అదేవిధంగా అలాంటి పిల్లలు మీరు బాగా గమనించడమా, పూర్వకాలం పిల్లలు కొంత సాత్వికమైనటువంటి ధోరణి ఉండేది. ఈ రోజుల్లో ఇరిటేషన్, మీరు ఒకటి రెండు కొంచెం గట్టిగా చెప్పేసరికి he cannot tolerate అనమాట.
హ్మ్.
సో దీనివల్ల ఏమంటే మెదడులో ఆ రకమైనటువంటి హానికారకమైనటువంటి పదార్థాలు ప్రొడ్యూస్ అయిపోయేసి దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయమ్మా. దీనికి సరే జరిగింది ఏదో జరిగింది, ఇప్పటి నుంచే మనం జాగ్రత్త పడాలనేటువంటి అవగాహన వస్తుందమ్మా జనరల్గా. సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఒక
హ్మ్.
బ్యాక్ టు నేచర్, ఇప్పుడు తెలిసిన పొరపాటు మళ్ళీ దిద్దుకోవాలమ్మా.
హ్మ్.
ఇప్పుడు తెలిసిందే లేక ఒక పొరపాటు జరిగింది, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మంచి మంచి హోమ్ రెమెడీస్, ఆయుర్వేదిక్ రెమెడీస్ ఉన్నాయమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ సరస్వతాకు చూర్ణం దొరుకుతుందమ్మా.
హ్మ్.
ఓ సరస్వతాకు చూర్ణం ఒక యాభై గ్రాములు, అందులో ఒక ఒచ్చ చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు, అదేవిధంగా అశ్వగంధ చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు. సరస్వతాకు చూర్ణం ఒక యాభై తీసుకుంటే ఓచ, దాల్చిన చెక్క, అశ్వగంధ చూర్ణం ఒక్కొక్క ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలమ్మా. అన్నిటిని కలిపేసేసి పౌడర్, ఆ పౌడర్స్ అన్ని కలిపేసమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలైతే ఒక నాలుగైదు చిటికెల పొడమ్మా. చిటిక అంటే ఐడియా ఉంది కదమ్మా, మిల్క్లో కలిపేసి రోజు రాత్రిపూట ఇవ్వండమ్మా. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొంచెం వయస్సు పెద్దగా ఉన్నటువంటి వాళ్ళు పదిహేను ఇరవై సంవత్సరాలు లేదా ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు వన్ ఫోర్త్ స్పూన్ కంటే కొంచెం తక్కువ మొదలు పెట్టేసి వన్ ఫోర్త్ స్పూన్ వరకు ఇవ్వచ్చమ్మా, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఏదైనా కొంచెం సమస్య ఉన్నటువంటి వాళ్ళు అయితే ఉదయం సాయంత్రం లేదా ఉదయం రాత్రి కూడా ఇవ్వచ్చమ్మా. ఇది కేవలం పిల్లలకే కాకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రెమెడీ పెద్దలకు కూడా ఉపయోగపడుతుందమ్మా. దీనివల్ల అన్నీ మనకి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవమ్మా. అన్ని న్యాచురల్ రెమెడీస్ ఇవన్నీ కూడా మనకు చెప్తే కదమ్మా, మన ఆలోచన పరంగా మనం ఈ దుందుడుకు స్వభావం ఉన్నా, ఇరిటేటింగ్ నేచర్ ఉన్నా, అదేవిధంగా మెమరీకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా, కాన్సన్ట్రేషన్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా, ఇలాంటివి ఏ ఉన్నా మెదడుకు సంబంధించినటువంటి ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని ఓవర్కమ్ చేసేటువంటి ఈ కెమికల్ కాంపోజిషన్ ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఉందమ్మా. కాబట్టి అట్లా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడం వల్ల జరిగింది ఏదో జరిగింది. ఎప్పుడన్నా తప్పని పరిస్థితుల్లో అలాంటి ఆహారం వాడినప్పటికీ మనిషికి హానికారకంగా కాకుండా ఇవి ఉపయోగపడతాయమ్మా.
ఓకే. సో సార్ మళ్ళీ మనం ప్రాక్టికల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాక్టికల్ మాత్రం స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఖచ్చితంగా చేద్దాం సార్.
తప్పకుండా తప్పకుండా.
So sir thank you so much. అంటే యాక్చువల్లీ చాలా రెమెడీస్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఈ రెమెడీస్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకసారి ఇదే రెమెడీస్తో ఒక ప్రాక్టికల్ సెక్షన్ అయితే తీసుకొస్తాను సార్తో ఖచ్చితంగా. So this is it for today. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తుండండి క్యూబ్ టీవీ.